నిలబడి మాట్లాడుతున్నారు లోపలికి రండి అన్నయ్య గారు ఏటా మా గాని చూసి రావాలా ఇంట్లో మొగ పురుగులేని సమయం చూసి జగన పెట్టుకోవడానికి వచ్చినాడు చిలకమ్మా నువ్వులకు దెబ్బ జాడించకపోతే ఈ మీసోడు మరీ మీసాలు తిప్పెత్తాడు ఎద్దుబండి సోములు సోములా నా పేరు మరి నాగదా అనుకున్నాను బండి సోములు మా పిల్ల ఇంటికి సేరడం ఆలస్యం అయితే ఇల్లెక్ కూచునా కదా పన్నెండు రాగా మా పిల్ల రేత్రి పది గంటలకు వస్తది పన్నెండు గంటలకు వస్తాది పద్నాలుగు గంటలకు వస్తది వస్తే ఇవాళ వస్తది లేకపోతే రేపొస్తది అసలు రాకపోతే రానే రాదు అది మా అజాతి స్వాతంత్రం అడగటానికి అనుమానపడడానికి అసలు నువ్వెవరు చిలకమ్మ నువ్వు వాళ్లకు ఆడ కూతురు అనుమానించి అగ్గిలో దూకమంటే గబుకుని దూకిసి కాలం ఆ కాలం এল দূখ দূকি চুপচনে ক